సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా విద్యార్థులకు వినోదంతో పాటు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుందని, తద్వారా వారికి విజయాలు సాధించడం చాలా సులభంగా అవుతుందని ఇన్స్పైర్ జూనియర్ కళాశాల చైర్మన్ తీగల భరత్ గౌడ్ అన్నారు. హన్మకొండలోని ఎర్రగట్టు గుట్ట వద్ద బాలాజీ గార్డెన్లో విద్యార్థిని విద్యార్థులకు ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోటీ ప్రపంచంలో విద్యార్థులకు ఎదురైనటువంటి ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి కార్యక్రమాలు దోహదపడతాయని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. అనంతరం ఇంటర్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను సన్మానించారు.
విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించడం జరిగింది. ఎంపీసీ విభాగంలో four sixty eight out of four seventy, BiPC విభాగంలో four thirty four out of four forty, C E C విభాగంలో ఫోర్ ఫిఫ్టీ నైన్ మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి ఈరోజు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చిన విద్యార్థిని సాయి శశికకి ఈరోజు కళాశాల యాజమాన్యం లక్ష రూపాయల క్యాష్ ప్రైజ్ను కూడా అందించడం జరిగింది.